శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష చక్రంలో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి వారి గురించి ఎనిమిది గుండెలు పగిలే నిజాలు ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోను చూడండి. ఇక వృషభ రాశి వారి గురించి ఇంతవరకు ఎవరికీ తెలియని అతి ముఖ్యమైన ఎనిమిది నిజాలైతే ఈ వీడియోలో మనం ఈరోజు డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇక వారి జీవితంలో వారు ఏ విధంగా ఉంటారు, ఎలా ప్రవర్తిస్తారు, అలాగే ఎవ్వరికీ తెలియకుండా వారి రహస్యాలను ఎలా గోప్యంగా ఉంచుతారు, ఇటువంటి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు వృషభ రాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు కాబట్టి వీరు స్థిరమైన ఆలోచనను ఎప్పుడు కూడా వీరి అదుపులో ఉంచుకుంటారు. ఆనందంగా ఉండడానికి వాత్సల్యాన్ని కలిగి ఉండే విధంగా వీరికి ఉంటుంది. వృషభ రాశి వారు అంచెలంచెల ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. వీరు దయా కరుణను కూడా కలిగి ఉంటారు. అలాగే దాన గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు సమాజ సేవలో ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తూ ఉంటారు. ఇక ఈ రాశివారు సంపాదించింది కొంచెమైనా కూడా వీరి యొక్క మనసంతా కూడా సమాజ సేవపైనే మరియు పేదలపైన ఎక్కువగా ఉంటుంది. వీరు క్షమాగుణాన్ని కలిగి ఉండడం వల్ల ఎదుటి వాళ్ళు ఎంతటి తప్పులు చేసినా కూడా క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో నచ్చిన వ్యక్తులే వీరిని మోసం చేయడం వల్ల వీరు తీవ్రమైన మానసిక వేదనకు కూడా గురవుతూ ఉంటారు. ఇక వృషభ రాశి వారు ఎవరినైనా నమ్మారు అంటే గనక నమ్మకాన్ని జీవిత కాలం గుర్తుపెట్టుకుంటారు. కానీ వీరిని ఎవరైనా మోసం చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వీరు క్షమించరు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారి మీద ఇతరులు ఎక్కువగా ఆధారపడుతూ ఉంటారు. అలాగే ఇతరులు చిన్నపాటి తప్పులు చేసినా కూడా వీరు కొంత క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. ఇక వీరి అభిప్రాయాన్ని మార్చడం ఎవ్వరికీ సాధ్యం కాదు. ముఖ్యంగా వృషభ రాశి వారిని కష్టాలు ఎంతలా వెంటాడినప్పటికీ కూడా ఆ కష్టాలకు వీరు భయపడకుండా ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక అదృష్టానికి దగ్గరగా వృషభ రాశి వారి జీవితం ఉంటుంది. చేసేటటువంటి పనుల్లో అదృష్టం అనేది వీరికి బాగా కలిసి వస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని కూడా ఎక్కువగా ఈ రాశివారు గడుపుతూ ఉంటారు. ప్రారంభించే జీవితానికి తర్వాతి జీవితానికి ఎటువంటి సంబంధము ఉండదు. వృషభ రాశి వారికి వివాహం అనంతరం చాలా బాగుంటుంది. వృషభ రాశి వారు చాలా అందంగా మంచి శరీర సౌష్ఠాన్ని కలిగి ఉంటారు.
అందమైన కళాత్మకమైన వస్తువులను సేకరించడం, అదేవిధంగా కళలపైన అభిరుచిని కలిగి ఉంటారు. వీటి కోసం ఈ వృషభ రాశి వారు చాలా డబ్బులను ఖర్చు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ రాశివారు వీరి వస్త్రధారణ కోసం కూడా ఎక్కువగా ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశివారు మంచి రుచికరమైన ఆహారాన్ని కూడా తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. వీరు ఎంత పని చేసినా కూడా అలసట చెందక ఓపికతో కష్టపడి పని చేసేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరిని ఎంతోమంది మోసం చేసేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వీరు ఇతరులు మోసం చేసినప్పుడు వీరు చిన్నపాటి విషయాలకు మానసికంగా బాధపడుతూ ఉంటారు. ఇక ఇక వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా సహనాన్ని కోల్పోరు. అలాగే వీరికి కోపం కొన్ని సందర్భాల్లో తొందరగా వస్తుంది. అలాగే కొన్ని సందర్భాల్లో వీరికి అసలు కోపం అనేదే లేదా అన్నట్టుగా కూడా ఉంటారు. ఈ చిన్న సమస్యను వీరు ఖచ్చితంగా తగ్గించుకోవాలి. ఈ చిన్న సమస్యను తగ్గించుకోవడం వల్ల వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఇక ఈ వృషభ రాశి వారు దృఢమైన సంకల్పాన్ని కలిగి ఉంటారు. ఈ దృఢమైన సంకల్పాన్ని కలిగి ఉండడం వల్ల కూడా వీరు మంచి ఫలితాలను పొందుతారు. ఇక వీరికి మొండితనం పెరుగుతుంది. కొన్నిసార్లు వీరు మూర్ఖులుగా కూడా కనిపిస్తారు. అదేవిధంగా వీరు పట్టిన కుందేలుకు మూడే కాలు అని వ్యవహరించడం వల్ల కొంతమంది వీరిని మూర్ఖుల అనే పద్ధతిలో చూస్తూ ఉంటారు. అలాగే వీరికి మొండి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు వీరు చేస్తున్నది తప్పైనా సరే, అంటే తప్పుడు పని కాకుండా తప్పు పని అని వీరు చేస్తున్న పనిలో ఏవైనా తప్పులు ఉన్నప్పటికీ కూడా వీరు ఎదుటి వారు చెప్పినా కూడా మొండిగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఇలా మొండిగా ముందుకు వెళ్ళడం ద్వారా వృషభ రాశి వారు చాలా సందర్భాల్లో విజయాలను సాధిస్తూ ఉంటారు. వృషభ రాశి వారిని గనక మీరు లొంగ తీసుకోవాలనుకుంటే కేవలం వీరు ప్రేమకు మాత్రమే లొంగుతారు. మరేది కూడా వీరిని కట్టిపడేయలేదని చెప్పొచ్చు. ఈ రాశివారు ప్రేమకు అత్యంత ప్రాధాన్యతను ఇస్తారు. ఇక వృషభ రాశి వారు ఎంతటి పనైనా సరే సులభంగా చేస్తూ ఉంటారు. పొగడ్తకు ఎట్టి పరిస్థితులను కూడా వీరు అస్సలు లొంగరు. వృషభ రాశి వారికి అప్పగించిన పనిని చాలా సవ్యంగా చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇతరుల చేత కూడా పని చేయించే నేర్పరితనం అనేది వీరిలో మెండుగా ఉంటుంది. కాబట్టి ఇతరుల చేత పని చేయిస్తూనే వీరు పని చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా ఇక వృషభ రాశి వారు ఆర్థిక విషయంలో చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. వీరికి విలాసాలకు కొరకు డబ్బు అనేది విపరీతంగా వచ్చి పడుతుంది. అలాగే వీరు విలాసాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. కాకపోతే వృషభ రాశి వారు వ్యాపారాల్లో నష్టపోయే పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి వ్యాపారాల విషయంలో తగిన జాగ్రత్తలు ఎంతైనా పాటించాల్సి ఉంటుంది. ఇక వీరు సమాజ సేవలో ఎక్కువగా ఉంటారు. వృషభ రాశి వారికి నాణాలు సేకరించడం అన్న అలాగే పురాతన వస్తువులపైన ప్రేమ ఎక్కువగా ఉంటుంది. వృషభ రాశి వారు చక్కటి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. కాకపోతే వీరు ఆహారం, నిద్రయందు శ్రద్ధ చూపరు. కాబట్టి వీరికి మానసికమైన సమస్యలు కొంచెం బాధిస్తూ ఉంటాయి. అలాగే శారీరక సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి సమయానికి పౌష్టికాహారం, సమయానికి నిద్ర, మెడిటేషన్, వ్యాయామం పట్ల ఎంతైనా శ్రద్ధ చూపాల్సిన అవసరమైతే ఉందని చెప్పొచ్చు. ఇక వృషభ రాశి వారికి అదృష్టం రంగు తెలుపు అని చెప్పుకోవాలి. అలాగే అదృష్ట సంఖ్య వీరికి ఆరు అని చెప్పుకోవాలి. ఇక వృషభ రాశి వారి యొక్క జీవితం మధ్య వయసు నుంచి చాలా అద్భుతంగా ఉంటుంది. చిన్నప్పుడు ఎవరైతే కష్టపడతారో వీరంతా కూడా ఖచ్చితంగా ఉన్నత స్థాయికి చేరుతారు. కాకపోతే అకారణంగా వచ్చేటటువంటి కోపాన్ని మాత్రం అదుపులో ఉంచుకోండి, సరిపోతుంది. అదేవిధంగా ఎవరైనా మిమ్మల్ని బాధ పెడితే దాని గురించి వివరించే ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి ఇటువంటి పనులు చేయడం అనేది మీకు చాలా మంచిది. వృషభ రాశి వారికి ధన సంపద ఎక్కువగా ఉంటుంది. అలాగే సొంత ఇంటిని నిర్మించుకోవడంలో చిన్న వయసులోనే వీరు ఆ పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. వృషభ రాశి వారికి ముఖ్యంగా పెద్దల నుండి వచ్చేటటువంటి ఆస్తుల వివాదాలు ఉంటాయి. కాబట్టి ఈ ఆస్తుల వివాదం మీరు ప్రక్కన పెట్టి మీ యొక్క టాలెంట్ పైన మీరు గనక దృష్టి పెడితే ఈ యొక్క వృషభ రాశి వారు ఎన్నో వందల కోట్ల రూపాయలు సంపాదించడంలో ముందుంటారు. వ్యాపార విస్తరణలో వీరికి బంధువుల నుంచి అలాగే కుటుంబ సభ్యుల నుంచి అనుకూలత లభిస్తుంది. అదేవిధంగా దృఢ సంకల్పంతో ఉన్నట్లయితే పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని వృషభ రాశి వారు కలిగి ఉంటారు. ఇక వృషభ రాశి వారు ఎక్కువగా మ్యూజిక్ని ఆస్వాదిస్తూ ఉంటారు. ఇక ఈ వృషభ రాశికి చెందిన స్త్రీలు కూడా చాలా అందంగా ఉంటారు. అలాగే వీరు కుటుంబ సభ్యులపై ప్రేమానురాగాలు ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. ఈ రాశి స్త్రీలో కూడా మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఈ మొండితనం వల్ల వీరికి కూడా కోపం తొందరగా వస్తుంది. అయితే కోపం ఎంత తొందరగా వస్తుందో అంతే తొందరగా వీరి కోపం తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా కోపం తగ్గించుకోవడం చాలా మంచిదని చెప్పుకోవాలి. ఇక వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులు టీచర్స్గా, ప్రొఫెసర్స్గా స్థిరపడుతూ ఉంటారు. ఇక పూర్వీకుల ఆస్తులు వీరికి కలిసి వస్తాయి. ఇక వృషభ రాశి వారికి పుస్తక పఠనం అన్నా సంగీతం అన్నా చాలా బాగా వంట పడుతుంది. అలాగే ఈ రాశి వారు భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి విజయవంతంగా ముందుకు వెళ్తారు. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో లాభాల బాటలో పయనిస్తూ ఉంటారు. వీరు దృఢ సంకల్పం, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు తమ జీవితంలో మరిన్ని శుభ ఫలితాల కోసం మీరు తప్పకుండా రాహుకేతువుల పూజలు చేయిస్తూ ఉండాలి. మంచి ఫలితాన్ని పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.